Hi guys, this is Bhuvaneswar Chakravarthy. Please subscribe my channel ఆయన gardens. మనం ఈరోజు సిరిగుప్ప దగ్గర చుట్టూ మామూలుగా మొత్తం నాలుగు దిక్కుల కొండ ఉంది చూడండి. కావాలంటే తిప్పి చూపిస్తాను. మొత్తం అంత మైనింగ్ కొండ, అంటే మామూలుగా క్రషర్స్ ఉన్నాయి. ఈ చెట్లు మాత్రం మూడు, ఎన్ని చెట్లు ఉన్నాయన్నా?
వేసు కదా అంతా 3000 చెట్లు ఉంటాయి.
ఒక 3000 చెట్లు, అన్ని జైన్ మొక్కలు చూడండి. ఇవి ఎన్ని రోజుల చెట్లు ఇవి?
ఇవి 12 నెలల చెట్లు.
ఇవి 12 months చెట్లు ఇవి. సో ఇక్కడ దీంట్లో ఏంటంటే మామూలు బిట్లు బిట్లు ఉందన్నమాట ఈ డైరెక్షన్. ఇవన్నీ 11 months చెట్లు. సో అవి 18 months అన్న, అవి 18 months. ఇవి చూడండి, ఇవన్నీ 11 months. So దీంట్లో భూమి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉందన్నమాట. ఇది తోలి చిన్నబడినా ఇది అంటే కొంచెం ఇది బ్లాక్ సాయిల్ లా ఉంది, ఇది కొంచెం మామూలుగా ఇసుక సాయిల్ లా ఉంది. సో మొత్తం ఇక్కడ ఎన్ని మొక్కలు ఉన్నాయంటే మొత్తం 4000, 3,500 ఉన్నాయేమో. దీంట్లో మామూలు మెయిన్ సమస్య వీళ్ళకి ఏంటంటే విల్టే అనమాట. ఇంకా విల్ట్ తప్పితే ఏం లేదు. అది కూడా ఇట్లాంటి కొమ్మలు చూస్తే అప్పుడప్పుడు ఆడ కొమ్మలు చూపిస్తాను ఎక్కడైనా కనబడితే విల్ట్. సో ఈడ వీళ్ళకి విల్ట్ ప్రాబ్లం మాత్రం ఉంది. ఇంకా ఇప్పుడు వీళ్ళ సిచ్యువేషన్ ఏంటంటే చిన్నగా వీళ్ళు లోకల్ వాళ్ళే ప్రూనింగ్ చేస్తున్నారు. కొమ్మ కొమ్మ చిన్నగా నీట్గానే పెట్టుకున్నారు వాళ్ళు. వీళ్ళు కటింగ్ చేసినా కూడా ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. ప్రూనింగ్ కూడా కొంచెం కొంచెం అక్కడ లైట్గా ఎగురులు ఇస్తుంటే చూపించినాను. సో వీళ్ళకు ఉండే ప్రాబ్లం అది. ఇంకోటి ఇగోండి ఇక్కడ చూపిస్తాను. సో ఇదిగో వీళ్ళకి విల్ట్ ఇష్యూ అని మొత్తం అంటే సున్నము, మోనోక్రోటోఫాస్, మైల్త్ కలిపి పూపించుకున్నారు వీళ్ళు. సో ఇట్లా బోధులు ఇది ఎప్పుడైనా చెప్తుంటా కదా. ఎంత డిస్టెన్స్ ఉందన్న? ఎంత డిస్టెన్స్ పెట్టినారు? 12, 12 10, 12 13, ఇది 12, 9 12.
13, 9, 12.
ఇది ఎక్కువ పెట్టినారు, 9 13 ఉందంట. సో అండి ఇక వీళ్ళకి చెప్పాను కదా సమస్య ఏంటంటే విల్ట్ అనేది ఇగో ఇట్లా ఇట్లా వస్తుంది అన్నమాట విల్ట్. ఫస్ట్ అంతా చూడండి చెట్టు ఎండుతుంది, పైన నుంచి ఎండుతుంది. సో ఇక్కడ ఇది ఈ సమస్యకు మామూలు మనం ఇంతకుముందు సొల్యూషన్ దీంట్లో ఒక స్టెమ్ బోరర్ కూడా ఉంది. స్టెమ్ బోరర్ ఉంది చూడు, స్టెమ్ బోరర్ ఉంది, స్టెమ్ బోరర్ కూడా ఉంది. సో వీళ్ళ దగ్గర ఈ సమస్యలు కొన్ని సమస్యలు చూపిస్తున్నాను అనమాట. నేను మామూలుగా వచ్చినాను ఈరోజు ఇక్కడికి. ఉంది చూడు, అదొకటి చూసుకో. ఇది ఇక దీనికి విల్ట్ ఉంది చూడండి. ఇది విల్ట్ పైన నుంచి ఎండుకుంటూ పోతుంది చెట్టు. అదొకటి అది కూడా మామూలు మీరు అబ్జర్వ్ చేసుకుని క్లోరోసైపరు, థైమోల్ సాల్ట్, బ్లైటెక్స్ దాంట్లోకి కలిపి పోసుకొని నీళ్ళు 10 లీటర్ వరకు పోసుకోవాలి చెట్టుకి. ఇది చూడండి వీళ్ళు ఇప్పుడు ప్రూనింగ్ చేస్తుంటే ఇక అక్కడక్కడక్కడక్కడ చాలా విల్టే ఎక్కువ ఉండేదన్న. ఏం ప్రాబ్లం లేదన్న చెట్లకి, ఉండేదంతా ఇక్కడ విల్టే చూడు, బ్లైట్ ఏం లేదు, అన్ని జైన్ మొక్కలే వీళ్ళవి. సో విల్ట్ సమస్య ఈ సాయిల్ మామూలుగా కొంచెం ఇట్లే ఉంటుంది కదా. కొంత ఏంటంటే మైక్రోబిస్ డెవలప్ చేసుకోవాలన్నా సూడోమోనాస్ ట్రైకోడర్మా డ్రమ్ముల్లో పోతుంటే గినా ఏదైనా ఫర్టిలైజర్ వేసినా ఇప్పుడు ఆర్గానిక్ మ్యానర్ వేసినా దాంట్లో పంపిస్తుంటే కానీ బాగుంటుంది. వీళ్ళు లోకల్ వాళ్ళే ప్రూనింగ్ చేస్తున్నారు చూడండి. ఈ ప్రూనింగ్ చేసేటప్పుడు ఒకటి వీళ్ళు ఇది ఇట్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పైన ఇట్లా వదిలేయకూడదు, ఇట్లాంటివి తీసేసుకోండి.
మేత తెగలమ్మా.
ఇక ఇది ఇవి తీసేసుకోండి.
మేతదు.
ఈ సుళ్ళు తీసేస్తే నీట్గా ఉంటుంది.
సో మామూలు ఇదంతా బిట్ల బిట్లు ఉందన్నమాట. సో కొత్త చెట్లు కూడా 1 month plantation ఉంది దీంట్లో. ఈ బిట్లు 4000 చెట్లు మొత్తం. ఆ తర్వాత 12 months ఉంది, 18 months ఉంది. 18 months చెట్లు అయితే ఆల్మోస్ట్ వాటర్ కూడా నీట్గా ఉన్నాయి. ఇందాక ఏర్లు కూడా చూపించాను, ఏర్లు కూడా చూద్దాం ఒకసారి. వేర్లు కూడా ఎట్లున్నాయని చూద్దాం. ఇట్లా అన్న ఇత్తివా ఒకసారి చూద్దాం ఒకసారి రూట్స్ ఎట్లున్నాయి. ఇక్కడ ఇటు దూరం ఉంది కదా, దూరం ఉంది
ఇప్పుడు వచ్చింది.
వచ్చినాయి చూడండి. వైట్ రూట్స్ ఆల్రెడీ వచ్చింది. ఇక్కడ రా, ఇక్కడ తీస్తాడు చూడండి రూట్స్ ఎట్లా డెవలప్ అయినాయని చూస్తాం. వీళ్ళు ఏంటంటే మామూలు వీళ్ళకి ఇటు షుగర్ ఫ్యాక్టరీ ఉంటుంది. సో మొలాల్స్ అంటే చెరుకు పిప్పి వేసినారనమాట. అంటే ఫాస్ఫరస్ కంటెంట్ బాగా ఉంటుంది రిచ్గా. ఇక ఇంకా కొత్తగా పెట్టినారు. ఇందాక 16 months చెట్లు అయితే ఎక్సలెంట్ రాలేదు ఆయనకి, అది గట్టి పెట్టిందన్న.
ఆ టైంలో ఇల్లు అయిపోయింది
ఇక్కడ అది ఏర్లు కనబడుతున్నాయి. సో ఆల్మోస్ట్
వానపాము
అదే చూడండి మైక్రోబీస్ కూడా, అంటే ఇవి దీనివల్ల అయిన మైక్రోబీస్ వల్ల ఇక వానపాములు కూడా డెవలప్ అయినాయి చూడండి.
ఇదిగో.
చెరుకు పిప్పి పెట్టినాక అసలు వానపాము పడితే నీకు ఎంత మంచిది అనుకున్నావు భూమిలో. ఇంకొంచెం లోపలికన్నా రూట్స్ ఏమైనా కనపడతాయి కదా, దాని కాదులే.
ఇదిగో సార్
అదే వైట్ రూట్స్ కావాలి నాకు, అది కాదు ఇంకా దిగలేదన్న దీంట్లోకి.
దిగలేదు దీనికి.
దీన్ని ఇంకా ఇది కొత్తగా పెట్టినారు. అవతల బిడ్డలో చూపిస్తాను.
వెనకాల పెట్టిన దాంట్లో చూపిస్తాను.
చూడండి మామూలు వీళ్ళు ఏం చేసినారంటే ఎక్కడిదక్కడ వాటర్ చుట్టూ తోటలోకి రాకుండా ఇట్లా కొట్టేసి దీనికి ర్యాంపులు కొట్టేసినారు అనమాట. తోట చుట్టూ ర్యాంపులు కొట్టేసి ఇటు గుంతలు పెట్టినారు. సో ఈడ ఒక చుట్టూ 2-3 గుంతలు ఉన్నాయి ఇట్లాంటివి, 2-3 ఉన్నాయి. ఇవి చూడండి ఇట్లా యువతలు మామూలుగా అవతలకి యువతలకి వెళ్ళి బిట్టు. ఇవి 18 months మొక్కలు ఇవి. సో స్టెమ్ బాగున్నాయి, నీట్గా ఉంది. ఇంకోటి ఏంటంటే దీంట్లో నేను చూసింది ఇందాక వేర్లు బాగా డెవలప్ అయినాయి. వేర్లు బాగా డెవలప్ అయినాయి. దీంట్లో సమస్య ఏం లేదబ్బా వీళ్ళకి. మామూలుగా దీంట్లో విల్ట్ ఏం కనపడలేదు, దాంట్లోనే కనపడుతుంది. దీంట్లో మెయిన్ ఇష్యూ ఏంటంటే వీళ్ళకి జీడి పేను బంక. నైట్ తీస్తారన్న ఒకసారి చూద్దాం. ఇక ఇటు తీయన్న, ఇక్కడ తీస్తే తెలుస్తుంది చూడండి మీకు భూమిలో వైట్ రూట్స్ ఎట్లా డెవలప్ అయినాయి. చాలు చాలు దాన్ని చూపిస్తుంది. ఇక చూడండి చెరుకు పిప్పి పెట్టి ఎరువు ఏమేమి వేసినా అంటే అన్న దీంట్లోకి
చెరుకు పిప్పి ఇది మలాసిస్ సార్, డిఏపి.
డిఏపి. చూడండి ఎంత నీట్గా ఉంది. ఇంకా ఎర్రంత ఇట్లా పీచ్ అవి తీసుకో, ఇది తీసుకో, ఇట్లా తీసినావు కదా ఇట్లానే పోడాను పోడాను.
సన్న పొడి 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 వేరు
ఇదిగోండి వేరు పీచు వేర్లు చూడండి, వైట్ రూట్స్.
వైట్ రూట్స్.
ఇవి ఎంత ఉంటే అంత మంచిది చెట్టుకి.
ఇదిగోండి చూడండి వైట్ రూట్స్. అట్లుంటే చెట్టు ఎప్పుడైనా కూడా సక్సెస్ ఉంటాయి. ఇందాక వానపాములు చూసాం, దీంట్లో అంతగా ఉన్నాయి. మొత్తం చూడు చెరుకు పిప్పి అంటే చాలా మంచిది, ఫాస్ఫరస్ ఉంటుంది కంటెంట్ డైరెక్ట్గా వస్తుంది చెట్టుకి. సో ఇంకోటి ఏంటంటే కంప్రెస్ అయి ఉంటుంది కదా, బాగా మంచిది అనమాట. ఇప్పుడు మన ప్యాడరుకి మనము రీప్లేస్మెంట్గా మనం దీన్ని వాడచ్చు. ఇంకా నువ్వు బాగా పెట్టేయాల్సిండే అన్న, 10-15 కేజీలు పెట్టేయాల్సిండే చెట్టు.
నేను ఎక్కువ భయపడితే
ఏం భయపడేది ఏం లేదన్న అసలు చూడు, ఏ లేదు ఇక చూడు కటింగ్ ఇదంతా ఉంది కదా.
హీట్ వస్తుందేమో, హీట్ వస్తుంది
ఈసారి మామూలు పంటకి కటింగ్ పెట్టి వాళ్ళతో చేయించుకోమన్న, చేయించేస్తే సరిపోతుంది.
వాళ్ళతో చేపించేస్తాం. అంటే ఇప్పుడు డ్రై వదిలేసి
డ్రై ఆల్రెడీ ఆల్మోస్ట్ డ్రైలోనే ఉంది చాలా వరకు. నీళ్ళు పోయినా కూడా నీళ్ళు తగ్గేసి తొందరగా డ్రై అవుతుంది అన్న భూమి. హిల్ కదా, నీకు లీచ్ అవుట్ ఎక్కువ అవుతుంది వాటర్. సో అది అసలు దీంట్లో మామూలుగా ఇప్పుడు దీని వెనక బిట్లు కూడా ఉన్నాయి. ఏం బిట్లు బిట్లు పెట్టినారా?
స్టెప్ బై స్టెప్ అంతా 3 స్టెప్లు.
అదే ఇక్కడ పేరేం పేరన్నా, ఓనర్ పేరు?
Kamineni Venkateswararao stone crusher
Okay stone. Okay చూడండి అసలు ఎంత అసలు ఒకే లెవెల్ ఉన్నాయి చూడండి. కటింగ్ కూడా బాగా చేసినారు. ఏమంటే వాళ్ళు వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే లోకల్ వాళ్ళు ఆ పైన అట్లున్నాయి చూడు, అట్లా అటు పోయి ఇట్లా కొమ్మ ప్రతి కొమ్మ టచ్ చేయమని చాలు.
ఒకటే అవును
ఇంత ఇంత కొమ్మ పోకుండా ఇట్లా ఇది ప్రతి కొమ్మ టచ్ చేసే వాళ్ళతో అవసరం లేదు, మీరే చేసుకోవచ్చు.
సరే, మీరే చేసుకోవచ్చు.
ఇంకా చేసుకోవచ్చు. మనకి ఎంత తీసుకుంటున్నారన్న వీళ్ళు?
మీరు మామూలు 200, 250 రూపాయలు.
ఇంక ఇంకా అంతే, ఇంక వీళ్ళకంటే ఇంకేం చేసినారు వాళ్ళు. నీట్గా అంటే ఇక్కడ సిక్కు ఒకటి ఉండకూడదు చెట్లలో అట్లా. అదైతే తీసుకుంటే అలవాటు చేసుకోండి, మీకే అలవాటు అవుతుంది.
మధ్యలో
ఇక్కడ మామూలుగా 4 బోర్లు ఉన్నాయి. ఎంత ఉన్నాయి, ఎన్ని ఇంచులు ఉన్నాయన్న వాటర్? దండిగే తెలే 2.5 ఇంచులు ఉన్నాయి. ఈ చెట్లు చూడండి, మొత్తం 4000 చెట్లు ఉంటాయి అటు ఇటు. మళ్ళీ ఈ కొత్త ప్లాంటేషన్ అన్ని జైన్ మొక్కలే. సో ఇది సిరుగుప్ప దగ్గర చూడండి, ఊరే సిరుగుప్ప దగ్గర క్రషర్స్ మధ్య మొత్తం చుట్టూ కొండలే ఉంటాయి. చుట్టూ కొండల మధ్య తోట అంతా గుట్టలు అనాల, కొండలేం కాదు గుట్టలు. ఈ మొత్తం వీళ్ళకి సమస్య ఉండేదంటే 3 సమస్య. ఫస్ట్ ఆ బిట్లో అయితే విల్ట్ సమస్య, స్టెమ్ బోరర్, ఈ జిగ బ్లైట్ కానీ ఏం కానీ ఏం కనిపించట్లే. వీళ్ళ కొమ్మలు ఏంటంటే అట్లా ఏడ అట్లా చాలా చెట్లు తగిలినాయి. ఎందుకు తిరిగేటప్పుడా?
చేత్తో తిరిగేటప్పుడు ట్రాక్టర్ తిరిగేటప్పుడు
అదే నేను ఏడ ఆడాడ చాలా చోట్ల చూసిన ఇట్లా.
కటింగ్ లోనా
అవే ఇష్యూ ఆడాడ కనపడుతున్నాయన్న. ఈ చెట్టు చూడు అట్లుంటే కనుక నీకు ఎంతగా పట్టుకుంటుంది, 15 కేజీలైనా పట్టుకుంటుంది చెట్టు అది.
స్టెమ్స్ బాగా వచ్చినాయి.
బాగా వచ్చినాయి స్టెమ్స్. అది ఏంటి. Okay guys, please subscribe my channel Ayan Gardens.